స్వరూపిణి శ్రీరాజరాజేశ్వరీ దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం సుధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ
అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. దేవరాజసేవ్యమానపావనాంఘ్రిపంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నిధనపదాంతికాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ నమః. భవలింగాయ నమః. శర్వాయ నమః. శర్వలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. జ్వలాయ నమః. జ్వరలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రియగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్యా శ్రీ త్రివిక్రమవక్షస్థలవాసిని శ్రీ మేధాలక్ష్మీ స్వరూపిణి శ్రీరాజరాజేశ్వరీ దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్యా శ్రీ త్రివిక్రమవక్షస్థలవాసిని శ్రీ మేధాలక్ష్మీ స్వరూపిణి శ్రీరాజరాజేశ్వరీ దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్య శ్రీ త్రివిక్రమవక్షస్థలవాసిని శ్రీ మేధాలక్ష్మీ స్వరూపిణి శ్రీరాజరాజేశ్వరీ దేవ్యై నమః. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్య శ్రీ త్రివిక్రమవక్షస్థలవాసిని శ్రీ మేధాలక్ష్మీ స్వరూపిణి శ్రీరాజరాజేశ్వరీ దేవ్యై నమః. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్య శ్రీ త్రివిక్రమవక్షస్థలవాసిని శ్రీ మేధాలక్ష్మీ స్వరూపిణి శ్రీరాజరాజేశ్వరీ దేవ్యై నమః.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ kasivisweswaraswamy.
ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాం మృత్యోర్ముక్షయమామృతాత్.
నెల్లూరు జిల్లా సంగం శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంలో లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి పాడి పంటల కొరకు మేము ప్రతి సంవత్సరం పీఠం తరఫున నలభై ఐదు రోజులు లలితా రుద్రమహాయాగం, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా అనేకంగా దశమహావిద్యలు, ఈ షోడశ మహాలక్ష్మి ఈ yajnam అనేది ప్రతిరోజు జరుగుతుంది నలభై ఐదు రోజులు.
ఓం స్వః ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహా. అమృతపాశుపతాయ మమ. ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనా మృత్యోర్ముక్షయమామృతాత్. ఓం స్వః ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహా.
ఇది వచ్చేసి ఆశ్వీజ మాస పాడ్యం నుంచి కార్తీక పౌర్ణమి వరకు నలభై ఐదు రోజులు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుగుతుంది.
ప్రపంచానాం పతయే నమః. ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం త్రయంబకం యజామహే పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనా మృత్యోర్ముక్షయ మామృతాత్.
దీనికి చుట్టుపక్కల మన జిల్లాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఎంతోమంది భక్తులు, ఉభయదాతలు వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు.
ఓం స్వః ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహా. అమృతపాశుపతాయ ఇదన్న మమ నివి. ఓం హౌం ఓం వః ఓం స్వః ఓం త్రయంబకం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనా మృత్యోర్ముక్షయ మామృతాత్.
ఈ లలితారుద్ర మహాయజ్ఞం పార్వతీ పరమేశ్వరులు కాశీలో కృతయుగంలో కాశీ నుంచి ప్రపంచాన్ని పాలన చేశారు. అన్ని దేశాలు శివభక్తులే, అన్ని దేశాలు రాజులు కానీ ప్రజలు కానీ శివభక్తులే.
ఓం స్వః ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహా.
కాలక్రమేణా ఇతర మతాలు, ఎన్నో రకాల గురువులు, ఎన్నో రకాల చీలికలు వచ్చాయి.
ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనా మృత్యోర్ముక్షయ మామృతాత్.
కానీ ప్రప్రథమంలో మొట్టమొదట శివపార్వతుల్ని అందరూ ఉపాసించేవాళ్ళు. నమశివాయ మంత్రానికి మించిన మంత్రం లేదు.
ఓం స్వః ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహా.
ప్రజలు పూజలు, జపాలు, ధ్యానం, pranayama తో మనం ఆత్మజ్ఞానం పొంది మోక్షాన్ని పొందాలి.
అమృతపాశుపతాయైరన్న మమ. ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వాహ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనా మృత్యోర్ముక్షయ మామృతాత్.
మోక్షం అంటే ఈ శరీరం నేను కాదు అనే వరకు తపస్సు చేయాలి, జపం చేయాలి, ధ్యానం చేయాలి.
ఓం స్వః ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహా.
అంతవరకు మనం సాధన చేయాలి. ఎందుకంటే ఈ శరీరం నేను కాదు, ఈ శరీరాన్ని నడిపే ఆత్మ ఏదుందో ఆత్మే జ్ఞానంతో ప్రకాశిస్తుంది. లోపల మన యొక్క sahasrara కమలంలో ఆత్మ ఉంది.
సాన్నిధ్యశ్చవో నమః. ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనా మృత్యోర్ముక్షయమామృతాత్.
ఆత్మ ప్రకాశమే ఈ శరీరాన్ని నడిపేది. ఈ శరీరం స్థూలం, ఇది గర్భంలో ఒక కణంగా పోయి తల్లిదండ్రులు రెండు కణాలు పోయి గర్భంలోకి బహు కణాలుగా వృద్ధి చెంది తొమ్మిది నెలల్లో ఒక బేబీగా బయటకు వచ్చి ఇది మనం బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం అని నాలుగు దశల్లో మనం శరీరాన్ని వదిలేస్తున్నాం.
ఓం స్వః ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహా. అమృతపాశుపతాయేదం నమః. ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనా మృత్యోర్ముక్షయ మామృతాత్.
ఈ శరీరం నేను అనే భ్రాంతినే భండాసురుడు, మహిషాసురుడు అంటారు.
ఓం స్వః ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం
అంటే అజ్ఞానం ఉన్నంతకాలం మనిషిలో శరీరం నేను అనే భ్రాంతి.
వీటన్నిటికీ అతీతం, కులాలకి, మతాలకి, శరీరానికి, చదువుకి, పదవులకి, ఉద్యోగాలకి, వీటన్నిటికీ అతీతమైంది పరమాత్మ తత్వం.
ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వహ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్.
ఆత్మ అన్నిటికీ అతీతమైంది. ఈ ఆత్మ
ఓం స్వహ ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహా.
చాలా గొప్పది. ప్రతి ఒక్కరు లోపల సహస్రారంలో ఆత్మ ఉంటుంది, వెన్నుపూస కోసం అమ్మని ఉంటుంది.
అమృతవాసనదాయే నమః. ఓం హౌం ఓం జూం ఓం సహ
వాళ్ళు ఉన్నా కూడా మనం ఈ శ్వాస వల్ల జీవుడిగా జీవిస్తున్నాం.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్.
మనం ఇక్కడ ఈ జరిగే యాగంలో భక్తులందరూ పాల్గొని భగవంతుడు శివపార్వతుల అనుగ్రహం పొందాలని నేను కోరుకుంటున్నా.
ఓం స్వహ ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహా.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.